గాయస్ ఎండ్రకాయ రే పట్టురా, రే పట్టు పట్టు రే ఎండ్రకాయలు వీరుడు. అయ్యేదో ఏ బాగా చూపిరా, ఇది చూడరా ఎంత ఉన్నాయా, ఎటు చూపి, ఎటు తిప్పు, ఎటు తిప్పురా, వేసి ఎటు చూపి ఫ్రంట్.
Hi friends.
అమ్మో చూసారా గాయస్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. So ఈ వర్షాకాలం వానలు పడేటప్పుడు మా ఊర్లో పొలాల్లో ఎండ్రకాయలు అయితే దొరుకుతాయి. ఏంటంటే మనకు నాటు ఎండ్రకాయలు అనేది చాలా కష్టంగా దొరుకుతాయి. ఇలా పొలాల్లో అతి కష్టంగా పట్టుకోవాలి. అవి ఎలా పడతారో ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. అందులో మేము ఎన్ని పడతామో కూడా చూపిస్తాను. యాక్చువల్లీ మాకైతే పట్టేది రాదు. ఆడ ముందు మా తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర పట్టేయాలి ఈరోజు ఎట్టయినా. ఈ వీడియో చాలా క్రేజీగా ఉండబోతుంది. ఖచ్చితంగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ పొలాల్లో ఏడ పడతాం కూడా అర్థం కావట్లేదు, జారిపోతూ ఉన్నది. So let's start the video. ఇయే మా ఊరి పొలాలు. వర్షాకాలం ఏంటంటే గెని మీద నడిచేటప్పుడు చాలా అంటే చాలా కేర్ఫుల్గా నడవాలి. ఎందుకంటే ఈ వర్షానికి పాములు తేళ్ళు అన్నీ ఈ గిన్నెల మీదే ఉంటాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే నడవాలి. మాకు ఒక పక్క జారిపోతూ ఉంది. ఇయే మా ఊరి కైలు. గాయస్ ఎండ్రకాయ రే పట్టురా, రే పట్టు పట్టు రే అద్దరు అట్టెళ్ళిందిరా. ఎన్ని రెండు ఉన్నాయా
గాయస్? రెండు పట్టావు గాయస్, పట్టుకోలేడు బా.
ఎండ్రకాయలు వీరుడు. అయ్యేదో ఏ బాగా చూపిరా, ఇది చూడరా ఎంత ఉన్నాయా, ఎటు చూపి, ఎటు తిప్పు, ఎటు తిప్పురా, వేసి ఎటు చూపి ఫ్రంట్.
Hi friends.
భలే ఉన్నాయరా పెద్ద.
ఫ్రెండ్స్
రే ఆడరా ఆడరా రే రే ఏంద్ర అట్ట పడుతున్నారా, అవి కరవా?
ఈ జుట్టు పోతా, ఈ జుట్టు పోతా.
అమ్మో చూసారా గాయస్ ఎన్ని పట్టారు వీళ్ళు.
వాటిలో సగం మనకు.
మనకు సగం అంతే రే. ఏ నాకు కూడా రే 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 రే. అందుకని కరస్తాయనే కదా నేను పట్టిందే.
పట్టుకో.
నేను కూడా ఒక సాహసం చేస్తాను. ఊరి ఊరి నేను పడతాను కదా, ఒకటి కూడా పట్టనట్లేదు వీళ్ళు. చూడండి
పూడుకోబోతురా.
ఏదో కబ్జా చేస్తున్నాం, స్కామ్.
పట్టుకో పట్టుకో.
ఎండ్రకాయలని కిడ్నాప్ చేస్తున్నాం.
మన దోస్తులే పట్టుకో సార్, దొరికిపోతారు.
అంతా మనమే. అప్పుడప్పుడు ఇలా పొలాల్లో కూడా తిరిగి ఇలా ఎంజాయ్ చేయాలి. మేమైతే మా ఊర్లో ఇద్దిరా ఉరి ఉరి ఏంటారా ఉరి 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 ఉరి
పట్టుకో పట్టుకో పట్టుకో. అది నీకు అచ్చే పడతా బట్టి వెళ్తా.
రే చేయి పెట్టి లోపల వెళ్తా ఉండదురా.
ఈ రెండు చేతులు పట్టుకోవాలంటే
రే ఇద్దురా అద్దురా.
రే రే ఇది.
ఎండ్రకాయలు అయితే చాలా బాగా దొరుకుతున్నాయి. అంటే వర్షాలు పడి కొంచెం ఆగిల పొలాల్లో కొద్దిగా లైట్గా నీళ్లుంటే మనకి ఎండ్రకాయలు అనేటివి బాగా వస్తాయి పైకి. అప్పుడు
హలో
చాలా చాకచక్యంగా క్యాచ్ చేస్తున్నారు మా అల్లుళ్ళు, మా తమ్ముళ్ళు. చాకచక్యంగా ఏంటంటే అవి మళ్ళీ కరస్తాయి గిట్లు కదా, లటక్కన పట్టుకున్నాయి అనుకో రక్తం వచ్చేస్తుంది.
మీరే సముద్రం ఎంటకాయలు పట్టుకోవాలి.
ఉరి ఉరి తినే ఉరి ఆగురా.
అంతా డూప్ ఫ్రెండ్స్, డబ్బింగ్ డబ్బింగ్ అంతా.
యా పట్టాను, ఒక ఎండ్రకాయ పట్టాను. ఫస్ట్ టైం పట్టే ఎండ్రకాయ. ఓకే
ఫ్రెండ్స్ వాడికి అదే పని, చేపలు పట్టుకున్నాడా ఎండ్రకాయలు పట్టుకున్నాడా
రే పట్టరా రే.
ఇప్పుడు ఒక ఆమె అదే అనేది, నాన్న చేపలు తెచ్చారా అన్నది.
ఒరే ఫస్ట్ టైం పట్టాను రా ఎండ్రకాయ.
అవే.
చూసా చూడు ఎంత పెద్దది పట్టాను నేను.
మీకు కావాలంటే
ఇదొక ఆర్ట్ రా, ఇదొక ఆర్ట్.
డెలివరీ చేస్తాడు, Home delivery.
ఏదే ఏదే ఏ ఆగారా, ఏ ఉండరా ఉండరా పట్టిండ్రా.
నానా చేపలు పట్టారు, నాన్న చేపలు పట్టారు.
తోసుకుంది తనకూడదు.
ఉరి ఉరి
సైడ్ పట్టుకోనా
సైడ్కి కాదురా, ఫస్ట్ ఎట్ నొక్కంట. రే రే
చేపడేసింది పో,
ఒరే చేయి పట్టలే.
అవాలరు పుట్టిడా
ఆహా మేము నేర్చుకున్నామమ్మా. ఒరే ఉరి ఉరి ఏంద్ర ఇదే?
ఫ్రెండ్స్ పట్టలేకున్నాడు ఫ్రెండ్స్,
రే గమ్మునండ్రా, మేము పడతాం.
డూప్ ఫ్రెండ్స్ అంతా.
రే ఇదోరా వేసా రెండోది రెండోది మామూలుగా ఉంది మనతో,
డీల్ చేశాడు ఫ్రెండ్స్. ఎడ్డకోలా
ఫ్రెండ్స్
తగ్గేదిలే. ఓకే ఇంకా దా ట్రైనింగ్ ఇస్తారా?
కలిసిపోతుంది. ఇద్దో నువ్వు
ఏడా ఏడా ఏడుందా? ఓకే ఇదో ఇట్లా చూసావా? ఇట్లా ఇట్లా దీని మీద
అట్ట అది వాళ్ళ చేతి ఇట్ట కప్పెట్టేస్తున్నారా?
అది కప్పెట్టేది నాకు కూడా రాదు.
అంతే కదా,
చూడు ఈ గిట్లల్లా ఇక్కడ పట్టుకోవాలా. దో ఇది దో ఇట్ట పట్టుకున్నావు అనుకో నీకు ఈ గిట్లు కరవు అన్నమాట ఈ గిట్లు. సో నేను కొత్తగా నేర్చుకుంటున్నా.
డీల్ చేస్తారా?
మన స్వయంగా మన చేతులతో పట్టుకొని చేసుకొని ఫ్రై చేసుకొని తింటే ఉంటుంది.
ఆడుకుంటుంది
ఇదిరా ఇదిరా రే రే ఇదిరా అదా రే రే ఒక పక్క వాన వస్తుంది.
రే ఎందుకు అరుస్తున్నావు రే?
మా వాడు చాలా అయితే చాలా పెద్దది పట్టాడు.
Crabs hunting.
Crabs hunting మామూలుగా ఉండదు.
ఈ పెద్దది
ఓకే ఓకే వాన వస్తూ ఉంది, అయినా మేము ఎండ్రకాయల వేట మాత్రం ఆపేదేలే.
చేసి మరీ పడుతున్నాను.
ఏ పట్టు పట్టు. ఈ మామూలుగా ఎక్కువ వానకే వస్తాయి. ఎక్కువ పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది ఎండ్రకాయలు. మనం హోటల్లో పోయి డబ్బులు ఖర్చు పెట్టుకునే బదులు మన సొంతంగా మన చేతులతో మనం పట్టుకొని వండుకొని తింటే ఆ కిక్కే వేరు. మీలో ఎంతమంది ఎండ్రకాయలు బాగా పడతారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంతమందికి ఎండ్రకాయల కూర ఇష్టం కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మనం అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎండ్రకాయలకి, పుట్టకుంకలకి అలా మేము మాది యాక్చువల్లీ మా ఊరు కూడా కొంచెం అడవి ప్రాంతం కాబట్టి బాగుంటుంది. అప్పుడప్పుడు తర్వాత మేము పుట్టకుంకలకు కూడా వెళ్ళే వీడియో కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. పుట్టకుంకలు కూడా న్యాచురల్గా మా ఊర్లో అయితే చాలా బాగా దొరుకుతాయి పుట్టకుంకలు.
ఊరే ఊరే ఊరే.
ఫ్రెండ్స్ పట్టేశాడు ఫ్రెండ్స్ మా మామ.
పట్టేశాడు పట్టేశాడు. రే చూడరు, రే పట్టుకో, రక్తం వస్తుంది ఇంకేమిలా.
ఓ కనిపిస్తున్నాడు.
వీటికి రక్తం రాదులేరా.
అబ్బా ఒరే ఏడు నిందిరా, ఎట్ట ఎత్తుతా ఉన్నిందా?
అదే మా పెద్దదా సమర వీరుడు అది ఉండు, దాన్ని లెక్కదు.
రే ఏదిరా ఏదిరా?
ఈ గొంతులో ఉంటది.
దు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడాలి ఫ్రెండ్స్, మావ దాంతో యుద్ధం చేస్తాడు.
ఏ బేబీ ఏ బేబీ, ఇచ్చుకో ఇచ్చుకో. అమ్మో
నీళ్ళలో పానీ కాక మావా. పట్టావు మావా?
పట్టానా ఏమో. వేసాను రా.
ఎత్తు పైకి.
నాకాడే నీ సెకనాలే.
కొంచెం చూడు అన్నాడు.
ఎస్ పట్టేశా.
పండుగ
పండగ పట్టుకో. దీంట్లో ఏద్దాం వంటకి కచ్చ కచ్చ కొరకత.
పంట కింద నలగతుంది. పంట కింద.
మోకాలు దాకే కదా, పెద్ద లోతే ఉంది.
ఫైనల్లీ ఎవరు చేతులు గరిచిపించుకోకుండా ప్రశాంతంగా ఎండ్రకాయలు అయితే పట్టేసి ప్రశాంతంగా ఇంటికి తిరిగి మొహం పట్టావు. ఇద్దరా ఓడు ఏందిరా ఎన్ని పట్టావురా?
ఏ సులుగా
అబ్బా 150 అంట. ఇదే బాయి.
రారా సులుగా.
ఒరే ఇదేందిరా ఇదే? ఒరే don't అన్పార్లమెంట్ లాంగ్వేజ్ రా.
Sorry bro.
ఎండాకాలంలో మేము ఈత కొట్టే బాయిలు అవి.
విలేజ్ నాశనం.
Oh please bro.
పెద్ద బాయి. రే రే వాన రే, ఊరు ఊరి వాన వచ్చేసింది,
రాని రవి రావాలి.
వాన వచ్చేసింది. Okay guys, bye.